తొలకరి వర్షాలతో కర్నూలు జిల్లాలోని వజ్రాల వేట షురు. తొలకరి వర్షాలతో కర్నూలు జిల్లా tuggali మండలంలో వజ్రాల వేట మొదలైంది. ఒక వజ్రం దొరికితే చాలు తమ కష్టాలన్నీ తీరుతాయన్న ఆశతో వజ్రాల అన్వేషణకు వేట మొదలు పెడుతున్నారు. ప్రతి ఏడాది తొలకరి వర్షాలు ప్రారంభమైన నాటి నుంచి jonnagiri ప్రాంతంలోని వజ్రాలు దొరకడం ఆనవాయితీగా మారింది. దీంతో సుదూర ప్రాంతాల నుంచి ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి వజ్రాల కోసం భోజనాలు సైతం తెచ్చుకుని మరీ అన్వేషిస్తున్నారు.
టీవీ న్యూస్ పూజ టీవీ న్యూస్ నేను పనిగా అంటే ఏదండి ఇది? నాకైతే నాలుగైదు దొరికినాయి చూడైనా ఎవరికి చూపించాను చూపించాను, ఎవరికి చూపించాను, ఎందుకు చూపించాలా?
కర్నూలు మా వాళ్ళు ఉన్నారు కానీ వచ్చిన.
అయినా మీ తెలంగాణ భాష ఉంది, అందుకు అడుగుతున్నాం అంతే. మేము మా అయితే అంతే.
భాషను గుర్తుపట్టి అడుగుతున్నారు వాళ్ళు. ఇల్లు ఉండాలనే చెప్తున్నా శివయ్య తోటి, శివయ్య భక్తురాలు నేను. ఆమె శిక్షాలయంకి భక్తురాలు. లేవా పుస్తకాల మంగళ నిద్ర పోలే నైట్ అంతా.
నిమిషం. అమ్మా.
కర్నూలు మా నా మరిది కంసల చేస్తారు, అక్కడ తీసుకుపోయి చూపిస్తా కర్నూలు.
ఓకే ఓకే. అంతే, లీడర్ ఎవరు నంబర్.